అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్లో స్థానిక సంత మార్కెట్ శివాలయం వీధి ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో పరిసర గ్రామాలు రంప భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి శివాలయం, మద్దివీడు భ్రమరాంబికా సమేత చంద్రమౌళీశ్వర స్వామి శివాలయం, I Polavaram Govindagiri TTD శ్రీవారి ఆలయం, నారాయణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరిగాయి. కార్తీక మాసం ఆఖరి రోజు మార్గశిర మాసం ప్రారంభం పోలిపాడ్యం సందర్భంగా భక్తులు, ముఖ్యంగా మహిళామూర్తులు తెల్లవారుజామున స్నానాలు ఆచరించి కార్తీక దీపాలు అరటి డొప్పల్లో వెలిగించి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపనదుల్లో విడిచిపెట్టారు. ఇంతటి పవిత్రమైన రోజున రంపచోడవరం గౌరీగవర సంఘం వారు సంఘ అధ్యక్షులు సూరిశెట్టి కృష్ణ ఆధ్వర్యంలో గౌరీదేవి సంబరం జరిపించారని ధర్మ ప్రచార భక్త మండలి సమన్వయకర్త నల్లమిల్లి వెంకటరామరెడ్డి తెలియజేశారు.
కన్నుల విందుగా దాచిన వేషాల కారణ భక్తులు నిన్ను దర్శించి సాగించును సంబరాలు. చల్లఘటం వెంట కట్టి కొయ్య సాము చేసరయ్యా, చల్లని చల్ల కడవ జనుల రక్ష కోరరా, దుష్ట శక్తుల పీడ చట్టమై ఖండించురా, అమ్మను కరుణించమంటూ దిగుండం చేరరా, కష్టాలను శ్రీమాత కొండమ్మ, శ్రీరంగపట్నం గ్రామ దేవతమ్మ, శ్రీమాత కొండమ్మ, శ్రీరంగపట్నం గ్రామ దేవతమ్మ. మెడలో పుర్రెల హారం అందిన దైత్యుడు దహనం, మెడలో పుర్రెల హారం అందిన దైత్యుడు దహనం. శ్రీమాత కొండమ్మ, శ్రీరంగపట్నం గ్రామ దేవతమ్మ, శ్రీమాత కొండమ్మ.